రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేలా మార్కాపురం జీజీహెచ్ ను అభివృద్ధి చేస్తామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి చెప్పారు. మార్కాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో అభివృద్ధి చేసిన ఐసీయూ థైరాయిడ్ పరీక్ష పరికరాన్ని జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా, స్థానిక శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డిలతో కలిసి శనివారం ఆయన ప్రారంభించారు. అనంతరం ఆసుపత్రిలోని వైద్యులతో ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి స్వామి మాట్లాడుతూ ఆసుపత్రికి అవసరమైన సదుపాయాలను కల్పించడంపై ప్రత్యేక సాధించామన్నారు. ఇందులో భాగంగా మూలన పడిన ఐసీయూను పునః ప్రారంభించామని చెప్పారు. వైద్య సేవల అవసరాన్ని గుర్తించి అందుకు తగినట్లుగా డిప్యూటేషన్ పైన వైద్యులను నియమించేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఆసుపత్రిలోని రెండో ఆపరేషన్ థియేటర్కు వారం రోజుల్లోగా ఇన్వర్టర్ ఏర్పాటు చేసేలా, అదేవిధంగా మొదటి థియేటర్కు బ్యాకప్ సామర్థ్యం పెంచేలా స్థానిక ఎమ్మెల్యే చర్యలు తీసుకుంటారని మంత్రి చెప్పారు. ఆక్సిజన్ ప్లాంట్, జనరేటర్లు కూడా మంచిగా పనిచేసేలా రిపేర్లు చేయిస్తామన్నారు. విద్యుత్ వైరింగ్ సమస్యలపైన వైద్యులతో చర్చించామని, దీన్ని సరిచేసేందుకు ఇప్పటికే అంచనాలు రూపొందించి ప్రభుత్వానికి పంపినట్లు వైద్యులు చెప్పారని మంత్రి తెలిపారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో తాను పరిశీలిస్తానన్నారు. ప్రభుత్వం ప్రారంభించిన ఐసీయూ ద్వారా మంచి సేవలు అందించి ఉత్తమ ఐసీయూ విభాగంగా గుర్తింపు పొందేలా పనిచేయాలని వైద్యులకు ఆయన దిశానిర్దేశం చేశారు. ఒంగోలు వెళ్లే మార్గంలో పట్టణంలోని చెరువు కట్ట రోడ్డును కూడా మరమ్మతులు చేయించేలా చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా వారి వెంట sub collector Sahaditha Venkata Trivinag, municipal commissioner Narayana, tahsildar Chiranjeevi, ఇతర అధికారులు ఉన్నారు.
మళ్ళీ ఇక్కడ ట్రాన్స్ఫర్ తెప్పించే అవకాశం.
ట్రాన్స్ఫర్లు కానీ.
ఈరోజు మార్కాపురంలో స్థానిక శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారి చొరవతో మూలన పడిపోయినటువంటి ఐసీయూని వెలుగులో తీసుకొచ్చి దాని రోజు పునఃప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ కలెక్టర్ తమీం గారు, నారాయణ రెడ్డి గారు, నేను పాల్గొన్నాం. ఈ సందర్భంగా హాస్పిటల్లో కొన్ని ఉన్న ఇష్యూస్ని మేము ఆ డాక్టర్స్ తోటి డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ కొన్ని సమస్యలు చెప్పారు, వాటిని పరిష్కరించే విధంగా వాళ్ళకి మా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కొన్ని ప్రభుత్వం ద్వారా పరిశీలన చేయాల్సిన అంశాలు ఉన్నాయి, వాటిని కలెక్టర్ గారు నేను పర్యవేక్షణ చేస్తాం. డాక్టర్స్ విషయంలో కూడా కొంత మందిని డిప్యూట్ చేసేసి సర్వీస్ అందే విధంగా మేము చర్యలు తీసుకుంటామండి.
సార్, ఒంగోలు ఇప్పుడు మార్కాపురం నుంచి ఒంగోలు వెళ్ళే రోడ్డు మరీ దారుణంగా ఉంది సార్. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి ఏమన్నా మోక్ష మార్గం కలిగించేది ఉందా?
చెరువుకట్ట రోడ్డు సార్ మెయిన్.
చెరువు కట్ట ఆర్అండ్బి రోడ్డు, నేను అది ఆర్అండ్బి మినిస్టర్ గారి దృష్టికి మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు.
సీఎం గారిని మొన్న ఇచ్చాను.
ఆల్టర్నేట్గా ఏంటంటే మనకి ఊర్లోకి బైపాస్ ఇవన్నీ డెవలప్ అయిన తర్వాత ఇది నెగ్లిజెన్స్లోకి వచ్చింది, ఇది చెరువు కట్ట మీద రోడ్డు. దాన్ని నేను మన ఆర్అండ్బి మినిస్టర్ జనార్దన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాను. అది మేము చూసి చేపిస్తామండి.
చాలా దారుణంగా ఉంది సార్.
చూశాను, చేపిస్తాం.